Hello guys, welcome back to our YouTube channel Funny Boys 996. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు మండే కదా, అందరికీ హ్యాపీ మండే. ఈరోజు కర్రీస్ టిఫిన్ చేయట్లేదు, ఓన్లీ అన్నం రైస్ను కర్రీస్ చేస్తున్నా. ఈరోజు ఏం కూర అంటే సోరకాయ పప్పు, వంకాయ ఫ్రై. చూపెడతా గాయస్.
చూడండి, ఎంత కోసేసినాం. ఈ సొరకాయ పప్పు, ఇగో సొరకాయ ఇళ్ళు ఉన్నాయి. రైస్, పప్పు ఇళ్ళనే వేసేద్దాం. పప్పు కూడా ఉడుకుతుందని. ఓకే మమ్మీ, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
కొత్తిమీర ఆకు తెంపుతున్నా.
కొత్తిమీర ఆకు తెంపుతున్నావా? Okay, okay. మరి రమ్మను.
ఈరోజు మీరు కూడా అందరు మండే ఎలాగ అందరికి ఫాస్టింగ్సే ఉంటాయి. మీరు కూడా మీ కర్రీ ఏం చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి.
మా డాడీ తెచ్చిండు.
హాయ్, అందరికీ నమస్కారం.
ఇక చూపితే సొరకాయలు చూడండి, సొరకాయ పప్పు అన్నమాట. పప్పు ఈరోజు పప్పు చేసేద్దాం కదా. Salt. Daddy, salt, salt, salt.
చూడండి, వేడి వేడి రైస్ అయింది. వేడి వేడి రైస్.
వేడి వేడి రైస్. ఇక కర్రీ అవుతుంది. ఇలా రెండు కర్రీలు మా అయితే ఇంట్లో, మా ఇంట్లో ఒకటి వంకాయ,
సొరకాయ పప్పు.
ఇంకోటి సొరకాయ పప్పు. ఓకే, పప్పు ఏం చేస్తావు?
ఇందులోనే వేసేస్తా ఇది.
పప్పుని వేసేస్తావు, ఇలా వేసేస్తావు. ఓకే. మా అమ్మ అయితే వేసేసింది సొరకాయ, పప్పులో వేసేసింది సొరకాయలు.
ఓకే, ఆఫ్ చేయి. చూడండి, వాటర్ నేను పోసుకోవాలి. పోయి మమ్మీ, ఇక. పోస్తా. అంటే నీకు ఎవరు నేర్పించింది ఇది వండుడు సొరకాయ పప్పు?
నేనే.
నువ్వే నేర్చుకున్నావు సొంతంగా? పప్పు అయినాక వంకాయ వండుతావా మమ్మీ? మా మమ్మీ అయితే పప్పు అయినాక వంకాయ వండుతాడట. ఏ అన్నం ఆడ పెడుతుంది. బయట ఏంటిది?
చూసారా సార్, ఈ డబుల్ యాక్షన్?
వంకాయ అవుతుంది ఇంకా చిన్న చిన్నగా. పెద్ద కోసింది ఫస్ట్.
కామెడీ చేస్తున్నావా? Over action, over action.
మనం కలుద్దామా? ఏమో, ఫోన్ కనబడతలేదు.
నాకు అర్థం కాలేదు సార్.
మన కలుపుతుంది అంతే, మనం సింపుల్. మా సింక్ అన్నమాట. మీకు కూర అన్నం వేపిస్తా మళ్ళీ వంకాయది. ఓకే. సో గైస్ చూడండి, పప్పు అయితే ఉడుకుతుంది. వంకాయ అయితే ఇప్పుడు వాష్ చేస్తుంది.
గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండె ఏదో వణుకుతున్నట్టుందిరా.
ముసలి గుండె కదండి, అది అలాగే ఉంటుంది.
రావాలట. కళ్ళు ఏం పోతున్నా. కళ్ళు అయ్యో. ఇదైతే సో ఏది మా కరివేపాకు చెట్టు గైస్.
అమ్మమ్మ, ఈ కళ్ళమాకు తెంపి నాకు మమ్మ అంటుంది. సో గైస్, ఇదే కళ్యాణ చెట్టు. సో గైస్, చూడండి, కళ్ళమాకు తెంపిన. వస్తున్నా. ఇగో ఇదే కళ్ళమాకు తెంపిన. మా డాడీ అయితే ఆల్రెడీ ఆల్రెడీ చూస్తారు ఇక. అట్లా అమ్మ, కళ్ళమాకు వాష్ చేయి.
గింతగానం తెచ్చినావేమ్రా?
ఏం కాదు. ఒకరు ఉన్నారు. ఇప్పుడు వంకాయ కూర వండుతుంది మా మమ్మీ అయితే.
గిన్నెలు వేసినట్టు కాదు.
ఏం చేస్తున్నావు మమ్మీ మళ్ళా?
మళ్ళీ మాకు మంచిగా దుమ్ము ఉంటుంది కదా చెట్ల కల్లా.
మెల్ల పెద్ద ఆయిల్. ఇవి ఆయిల్ పోసింది మమ్మీ అయితే. ఇవన్నీ మిరపకాయలు, టమాటా, వంకాయలు, ఆనియన్, ఆయిల్, కరివేపాకులు. ఓ తింటుంది. వేసి వెంటనే మూత పెట్టమ్మా ఇప్పలేక. ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు. మంచిగా వాష్ చేసినాక వేయాలా?
వాష్
అప్పుడు నేను మాట్లాడుతున్నావా?
వాష్ చేయాలి, మొత్తం దుమ్ము ఉండదు అది.
వంకాయలు, వంకాయలు నాకు ఇష్టం ఇవంటే. వంకాయలు, వంకాయలు, వంకాయ, వంకాయ. పప్పు ఏదో అయిపోయిందా అమ్మ? పప్పు కర్రీ అయిపోయిందా వండుడు?
అయింది.
ఓకే, ఓన్లీ వంకాయ కూర ఉంది. అనేది మంచిగా మిక్స్ కలపాలి. పసుపు, పసుపు, బాగా మిక్స్ మిక్స్ చేస్తుంది. ఇదేమో నేర్పించింది కండ్రు ఇట్లా?
మనమే నేర్చుకున్నాం, ఇంకెవరు నేర్పుతారు?
అంతే అంట. మా అమ్మ అయితే నేర్చుకుందట, ఎవరు నేర్పలేదట.
బావా, డాడీకి కదా ఒక జాంకాయలు కడిగి పోరా, దేవుని కాడ తింటాడు.
డాడీ అలేస్తుంది.
ఆ జాంకాయలు దేవుని దగ్గర ఉన్నాయి, పండు తెంపుకో, ఒకటి కడుక్కొని తిను.
వంకాయలు ఎత్తుంది. ఇంకా కలర్ అవుతున్నాయి నీళ్ళు.
బ్లాక్ అయితే వంకాయలతోటి.
కలిపిగా.
దగ్గరికి రా, అన్నీ కడుక్కొని.
వంకాయ కలిపింది. అలా టమాటాలు కూడా వేస్తావా? ఓకే, టమాటాలు వేసి వేసేసింది.
సాల్ట్ వేసి చిన్నగా పెట్టాలి.
తాలిపేసి చిన్న పెట్టాలా?
Salt, salt.
సాల్టా? మరి తాలిపి అన్నట్టు సాల్ట్ వేసేసింది. మూత పెట్టురా.
కలిపి మూత పెట్టాలి.
ఫస్ట్ కలపాలి. కలిపినాక మూత పెట్టాలి చిన్న పెట్టి, అదే ఉడుకుతుంది. చిన్న పెట్టి.
ఇవన్నీ వాష్ చేసుకుంటా అయిపోయింది.
ఓకే.
కొత్తిమీర.
మీకు కొత్తిమీరకి ఏం పెడతా. ఇక చూడండి, కొత్తిమీర వాష్ చేస్తుంది, నీళ్ళు ఏదో తెంపుతుంది ఇంకా. ఇట్లా ఎవరెవరు వేస్తారో కూర కామెంట్ చేయండి. చేయమంటావా మమ్మీ కామెంట్? ఇట్లా ఎవరెవరు చేయండి.
చెయ్యండి.
లేకుంటే వెరైటీ వెరైటీ టైప్ చేస్తారా ఈ కర్రీస్?
మీరు ఎలా చేసుకున్నా ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి.
ఈ విధంగా చేసుకుంటారా లేకుంటే వేరేలా చేసుకుంటారా? కామెంట్ చేసి చెప్పండి మాకు. Okay mummy. చూడండి, కొత్తిమీర వేయలేదు ఇంకా. ఉడికినాయా డాడీ? ఉడికినాయా?
ఇంకొక 5 నిమిషాలు.
ఇంకా 5 నిమిషాలు అయితే ఉడుకుతాయా? కట్అవుట్ చూసినామే అది డూడు పెట్టేసినాము. ఓకే, చూడండి చూడండి, కొత్తిమీర అయితే వేస్తుంది మమ్మీ.
చూడు ఆయిల్ అంతా ఎట్లా పైకి వస్తుంది నీట్గా.
ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూడండి.
ఆయిల్ అంతా
మా డాడీ కలప మీకు ఆయిల్ అంతా పైకి వస్తుంది. కొత్తిమీర అయితే వేస్తుంది. వేసే మమ్మీ మా
వేసుకో. నాకు కూడా కొన్ని నీళ్ళు.
డాడీ. కొత్తిమీర అయితే వేసేసింది చూడండి. ఓకే ఓకే, మొత్తం మిక్స్ చేసి దింపైతే అయిపోతాయి కూర. మమ్మీ చెప్పేసి సరిపోయినా? ఓకే, ఇక మొత్తం ఇట్లా కలిపేసి నాకు కలిపోతలే.
నీళ్ళు అద్దు తలుపు తీయకు. మళ్ళీ
మొత్తం కూర కలిపేసి
వెజిటేబుల్స్ మటన్ చికెన్ అంటాం కదా బావా, కూరగాయలు వండుకుంటే కమ్మగా. పప్పు వండుకోవాలి, ఒక కూరగాయ వండుకోవాలి. పప్పు వండుకో.
అంతే మరి.
రేపు ముద్ద వంకాయ చేస్తా, మసాలా వంకాయ కమ్మగా.
రేపు మా స్పెషల్ మా ఇంట్లో ఏంటి మమ్మీ? మంగళ సరుపు
మసాలా వంకాయ, ముద్ద వంకాయ, గుత్తి వంకాయ,
గుత్తంకాయ అన్నమాట.
ఇవాళ వంకాయ ఫ్రై.
ఎలా వంకాయ ఫ్రై మా ఇంట్లో. కలిపేసి దింపేసుకుంటే అయిపోతుంది కూర.
చెప్పు ఇక.
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to Funny Boys 996. Thanks to all subscribers.
ఒక్క లైక్ అయితే చేయండి. ఒక్క లైక్ అయితే చేయండి.
Okay.
Thank you.
Close.